Hi everyone, welcome back to our channel Vantinti Katha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాలకూర పప్పు. ఎంతో టేస్టీగా ఉండే పాలకూర పప్పు తయారు చేసుకుందాం రండి. కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పు వేసుకొని కందిపప్పుని 2-3 సార్లు కడుక్కున్న తర్వాత 2 కప్పుల వాటర్ పోసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకోవాలి. ఒక పెద్ద టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం చింతపండు వేసుకోవాలి. ఈ పాలకూర 4 కట్టలండి. పాలకూరను నీట్గా వాష్ చేసుకుని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసుకొని 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకుని పప్పును మెత్తగా రుబ్బుకుని పక్కన పెట్టుకోవాలి. పాలకూర పప్పు నెయ్యితో తాలింపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ పైన కళాయి పెట్టుకొని 2 స్పూన్స్ గీ వేసుకోవాలి. 5 ఎండుమిరపకాయలు, 1 స్పూన్ తాలింపు దినుసులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 5-6 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోవాలి. తాలింపు దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ముందుగా ఉడికించి రుబ్బి పెట్టుకున్న పాలకూర పప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే palakura pappu ready. If you like this video, please do like, share and subscribe to Vantinti Katha.